Nalgonda జిల్లా పట్టణ పరిధిలోని గొల్లగూడెం పెద్దబండ కాలనీల్లో గౌడ కులస్తులు తమ ఆరాధ్య దైవంగా కొలిచే శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి, సురమాంబ తల్లి మరియు ఎల్లమ్మ తల్లి, వనమేసమ్మ తల్లి నూతన ఆలయాల నిర్మాణానికి తనవంతు సహాయంగా 1 లక్ష రూపాయలు సహాయం చేసిన తిప్పర్తి మండల ex ZPTC, Chandram foundation chairman doctor తండు సైదులు గౌడ్ ఆ యొక్క కాలనీ వాసుల ఆహ్వానం మేరకు మొదటి వార్షికోత్సవ పండుగకు ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నల్లగొండ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో వర్ధిల్లాలని, పిల్లలు మంచి విద్యను అభ్యసించి ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఇందులో భాగంగా తండు సైదులు గౌడ్ చేసిన సేవలు మరెన్నో ఉన్నాయి. ఎక్కడ పేద పిల్లలు చదువుకోవాలన్న వాళ్లకు కావలసిన బుక్స్, స్టడీ మెటీరియల్ అందిస్తున్నారు. ఎక్కడ పేదవారు చనిపోయినా తన వంతు సహాయంగా 10,000 రూపాయలు ఎన్నో వేల మందికి అందించడం జరిగింది. కొన్ని వందల దేవాలయాలకు లక్షల సహాయం చేయడం జరిగింది. పేదింటి ఆడపడుచులు వివాహము చేసుకోబోయే వారికి పుస్తె మెట్టెల ఖర్చులకు గాను 10,000 రూపాయలు కొన్ని వందల మందికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటాద్రిపాలెం మాజీ వార్డు సభ్యులు పల్లె శేఖర్, చింతల విజయ్ కుమార్, ముగుళ్ల సైదులు గౌడ్, సముద్రాల మల్లికార్జున, సముద్రాల సైదులు, సముద్రాల యాదగిరి, సముద్రాల వెంకన్న, వేముల వెంకన్న, సముద్రాల నరసింహ, సముద్రాల వెంకన్న, నల్ల నరసింహ, గంధమ్మల్ల నరేష్, పబ్బు వీరస్వామి, కొత్త సోమలింగం, కొత్త మహేష్, చింతల గణేష్, సముద్రాల నరేష్, మొగుళ్ల తేజ తదితరులు పాల్గొన్నారు.
ఉంటుందనేసి ఎప్పుడు కూడా మీరు చేసే కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యుడిగా, మీ సోదరుడిగా మీ వెన్నంటే ఉంటాననేసి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క నా సోదరుని సోదరుమణులకి, మరి కమిటీ సభ్యులకి, పెద్దలకి, మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.